అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మరొకసారి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే జమ చేస్తుంది. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలని కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అప్పుడే మీరు ప్రతి వీడియోను అందరికంటే ముందుగానే ప్రభుత్వం నుంచి వచ్చే ఏ అప్డేట్ అయినా కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల కోడ్ వస్తుందనే ఉద్దేశంతో ముందుగానే రైతుల ఖాతాల్లోకి rythu bharosa, pm Kisan, input subsidy, సున్నా వడ్డీ అలా ఈ మూడు పథకాల డబ్బులను కూడా విడుదల చేయడం జరిగింది. ఇక ఈ మూడు పథకాల డబ్బులు కూడా అప్పట్లో చాలామంది రైతులకైతే జమ కాలేదు వివిధ కారణాల చేత. వారందరికీ కూడా ఇప్పుడు ఎన్నికల కంటే ముందే రైతుల ఖాతాల్లోకి వారికి సంబంధించి ఏ పథకాల డబ్బులు జమ కాలేదో ఆ పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే జమ చేస్తున్నారు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే rythu bharosa pm Kisan కింద 2000 రూపాయలు, అలాగే rythu bharosa pm Kisan కింద 13,500, సున్నా వడ్డీ కింద 5,500 రూపాయల నుంచి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. అలాగే ఉచిత పంటల బీమా పథకం ద్వారా మనకు రైతులకైతే మనకు వారు నష్టపోయినటువంటి పంటను బట్టి ఎకరానికి 10,000 రూపాయల నుంచి మనకు 40,000 రూపాయల వరకు కూడా జమ అవుతున్నాయండి. ఒకసారి మీరందరూ కూడా బ్యాంకు ఖాతాలు అనేది చెక్ చేసుకోండి. ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా కూడా మీరు వెంటనే ఇలా కనుక చేస్తే మీకు తప్పకుండా మీ యొక్క ఖాతాల్లోకి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇది రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.